కనక దుర్గమ్మ ఒక అవిటి భక్తురాలకి ఏం వరం ఇచ్చిందో మీకు తెలుసా? విజయవాడలో దేవి అనే మహిళ ఉండేది. ఆ అమ్మాయి పుట్టినప్పటి నుంచి అవిటిది. ఆమెకి కళ్ళు కనిపించవు. ఒకే ఒక చెయ్యి పనిచేస్తుంది అంతే. ఆమె దుర్గాష్టమి రోజు ఏడుసుకుంటూ పాకుకుంటూ చనిపోవడానికి అని ఆలయానికి వస్తుంది. అప్పుడు అమ్మను చూసి, అమ్మా నాకు బతకాలని లేదు తల్లి, నేను ఇలా అవిటిదానిలా బతకలేను, చనిపోవాలి అని ఆమె తలని గుడి స్తంభానికి కొట్టుకుంటుంది. అప్పుడు ఆ కనకదుర్గమ్మ ప్రత్యక్షమయ్యింది. క్రింద పడిపోతున్న ఆ అమ్మాయిని పట్టుకుంటుంది. ఆ అమ్మాయి పక్కన నేల మీద కూర్చుని, ఎందుకమ్మా చనిపోవాలని అనుకుంటున్నావు అని అడగగా అప్పుడు తను ఇలా అంటుంది, నేను పుట్టినప్పుడు నుంచి అవిటిదాన్ని. నా వయసులో ఉన్న వారంతా ఆడుకుంటుంటే వాళ్ళ దగ్గరికి వెళితే కూడా అందరూ నన్ను హేళన చేస్తున్నారు. అప్పుడు ఒక స్వామీజీ కనిపించి ఇలా చెబుతాడు, నీ అవిటితనం పోవాలంటే నీ చేతులతో ఆ కనకదుర్గమ్మకు అభిషేకం చేస్తే నీకు కాళ్ళు చేతులు వస్తాయని చెప్తాడు. అప్పుడు తను ఇలా బాధపడుతూ, చేతులు కదపలేని దాన్ని నేను నీకు అభిషేకం ఎలా చేస్తానమ్మా? ఈ స్వామీజీ కూడా నన్ను హేళన చేస్తున్నాడు. అందుకే నీ ముందే చనిపోతే వచ్చే జన్మలోనైనా ఈ అవిటితనం లేకుండా పుడతాను అని దుర్గమ్మకు చెప్పింది. ఆ అమ్మాయి కష్టాలు విని కంటి తడి పెట్టుకుని, నువ్వు నాకే అభిషేకం చేయాలి అంతే కదా, నీకు రెండు చేతులు లేకపోతే ఏమి, నా 8 చేతులు ఇస్తాను అని అప్పుడు ఆ జగన్మాత శక్తి ఉపయోగించి లేవమ్మా ఆమె శక్తి ఆ అమ్మాయికి ఇస్తుంది. అప్పుడు ఆ దుర్గమ్మ ఇచ్చిన 8 చేతులు ఆ అమ్మాయికి వస్తాయి. అప్పుడు ఆమె కనకదుర్గమ్మ ఇచ్చిన చేతులతో ఎంతో ప్రేమతో అమ్మకి అభిషేకం చేస్తుంది. అభిషేకం చేసిన వెంటనే ఆ అమ్మాయికి అవిటితనం పోతుంది. అలా మన కనకదుర్గమ్మకి ప్రేమతో ఏమి అడిగినా తప్పకుండా నెరవేరుతుంది. ఇప్పటికీ కూడా కనకదుర్గమ్మకు అభిషేకం చేసి తప్పకుండా నెరవేరుస్తుంది. కామెంట్లో కనకదుర్గమ్మ అని టైప్ చేయండి.